ఊళ్ళకు తీసుకొచ్చి అన్నారు కదా, ఇది మాల దేవుని దగ్గరికి వెళ్తుంది, వీళ్ళని కులములకి రానియొద్దు, ఇప్పుడు దేవుడు వచ్చినప్పుడే వాళ్ళని ఏలేయాలి, ఇంకా వాళ్ళని ఇంటికి రాకో, ఈ ఊళ్ళో ఎవరికి కలవకుండా చేయాలి అని 3 రోజులు ఆ దేవుని మా ఇంటి ముందు ఉంచిండ్రు. అది చెయ్యి తెల్లగా దగ్గ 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 దగ్గున్నది చెయ్యి, ఇక్కడికి నా చెయ్యి అన్నాడు. ఆ అమ్మాయి లేచిన రోజున నీకు కంటి చూపు వస్తుంది అన్నాడు. ఆ కార్యం జరిగిన రోజున నీకు కంటి చూపు వస్తుంది. అందరూ తీసుకెళ్తారు, అందరూ తీసుకెళ్తారు, ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ ఫోన్లు ప్రార్థన చేయించుకుంటారు, అందరూ తీసుకెళ్తారు నన్ను, అందరూ వచ్చి తీసుకెళ్ళి ప్రార్థన చేయి.
అందరూ
కలులేని నేనే వాడబడతాను, కలులేని నన్నే తీసుకుపోతాను, తిప్పుతాండ్రు.
తెచ్చుకుంటారు.
నేను తిరగలేకున్నా వాళ్ళు వచ్చి నన్ను తీసుకుపోతాండ్రు. నేను వాడబడతాను, మీరు వాడబడాలి, మీరు మండాలి, మహిమతో నిండాలి, ఆ దేవుని ఆత్మతో నింపబడాలి, అనేకులకు మాదిరిగా ఉండాలి, దేవునికి మహిమ తెచ్చే వారిగా ఉండాలి మీరు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు. అయ్యా, నీ బిడ్డల్ని నా దగ్గరకు నడిపించినందుకు నీకు వందనాలు. ఎన్నిక లేని దాన్ని, ఏమి లేని దాన్ని, అలిపిన అయోగ్యనైన నా దగ్గరికి నీ బిడ్డలను అయ్యా ఏ తీరుగా పంపించినవో నీకు వందనాలు. నాకు సాక్ష్యమునైనా అనేకులకు ఆశీర్వాదంగా ఉండాలి, దేవునిగా ఉండాలి ప్రభువా. వచ్చిన బిడ్డలకు నాయనా మహిమగా ఉండాలి. నీ మహిమను బిడ్డల మీదకి పంపించు, ఆత్మకార్యములు జరిగించు, అద్భుతములు జరిగించు నాయనా. నీ పాదములకి స్తోత్రములు. లేయనైనా నేను ప్రభా సాక్ష్యం చెప్పబోతుండగా మీరే మహిమ పొందాలి తండ్రి. నీ పాదములకి స్తోత్రములు. అయ్యా, నీ ఆత్మ నీ యొక్క నామానికి మహిమ కలగాలి తండ్రి, నీకు ఆశీర్వాదంగా ఉండాలి నా సాక్ష్యం ప్రభు. అనేకులకు తండ్రి ఇది దేవునిగా ఉండాలి. కాపాడు, కనికరించి కటాక్షముంచు. నా నోటి మాటలు రూఢిపరుసు ప్రభా, మీరుండి మాట్లాడించండి తండ్రి. నీ ఆత్మతో నన్ను అభిషేకించండి అయ్యా, నీ జ్ఞానముతో నన్ను నింపండి అయ్యా. నీ పాదములకి స్తోత్రం. కాపాడి కనికరించి కటాక్షం ఉంచమని యేసయ్య పరిశుద్ధ పుణ్యనామాన్ని వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నా పేరు లేయా, మా ఊరు కొమ్ముగూడెం గ్రామం. కొమ్ముగూడెం గ్రామంలో ఉండేదాన్ని. మా అప్పుడు దేవుడు నమ్ముకోవటం అంటే ఎక్కడో ఎవరో ఒక్కళ్ళు, అప్పుడు దేవుడు నమ్ముకున్న వాళ్ళు లేరు. మా బావగారి అమ్మాయి దేవుని నమ్ముకున్నది. నమ్ముకుని నన్ను అన్నది కదా, చిన్నమ్మ దేవుని నమ్ముకో, దేవుని నమ్ముకుంటే బాగుంటుంది, ఇంట్లో ఒంట్లో అంత బాగుంటుంది, మంచిగా ఉంటుంది, దేవుని నమ్ముకోమన్నది. ఆ మాట మా ఆయనకు కూడా చెప్పకుండా నేను ఆమెతో చర్చికి వెళ్ళిన. చర్చికి వెళ్ళినప్పుడు ఒక సంవత్సరం అంతా చర్చికి వెళ్ళిన. చర్చికి వెళ్ళిన తర్వాత మాకు దేవుడు అని ఉంటారు, ఇంటికి ఊళ్ళకు తీసుకొచ్చిండ్రు. ఊళ్ళకు తీసుకొచ్చి అన్నారు కదా, ఇది మాల దేవుని దగ్గరికి వెళ్తుంది, వీళ్ళని కులములకి రానియొద్దు, ఇప్పుడు దేవుడు వచ్చినప్పుడే వాళ్ళని ఏలేయాలి, ఇంకా వాళ్ళని ఇంటికి ఊళ్ళో ఎవరికి కలవకుండా చేయాలి అని 3 రోజులు ఆ దేవుని మా ఇంటి ముందు ఉంచిండ్రు. 3 రోజులు ఇంటి ముందట ఉంచితే అప్పుడు డబ్బులు అస్సలు దొరకకపోయేది. చిన్న ఆవు పేయి ఉంటే 300 కమ్మి 3 రోజులు ఇంటి ముందట ఉంటే 300 ఆవు పేయ నమ్మి వాళ్ళకు ఆ డబ్బులు 300 ఒక్క పైస కూడా తీసుకోకుండా వాళ్ళ చేతిలో పెట్టిండు ఆయన. వాళ్ళ చేతిలో పెట్టినాక వాళ్ళు అప్పుడు ఇక వెళ్ళిపోయిండ్రు. వాళ్ళు వెళ్ళిపోయినాక మా మామ తిట్టిండు, దీన్ని చేయబట్టి దండగ పెట్టాల్సి వచ్చింది, లంచముండని ఇంట్లో ఉంచొద్దు అని తిట్టిండు. మా ఆయన అయితే ఒక్క మాట కూడా మాట్లాడలే. అన్నాడు కదా, ఈ ఊళ్ళో మంచోళ్ళు కాదు, వీళ్ళ సంగతి నీకు తెలుసు కదా, వీళ్ళు ఏది పడితే అది మాట్లాడతారు, ఎట్లా అంటే అట్లా చేస్తారు, వీళ్ళ సంగతి నీకు తెలుసు కదా అని అన్నాడు. అని పోవద్దని కూడా అనలేదు ఆయన, పోవద్దు అని నేను అనలేదు. మా మామ అన్నాడు, పోవద్దు, పోయేటట్టు అయితే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమ్మన్నాను అని అంటే ఒక్క మాట కూడా మా ఆయన మాట్లాడుకుంటుంటే వెళ్ళకుంటున్నాను, దేవుని దగ్గరికి వెళ్ళకుంటుంటే నాకు ఈ సంగతి జరిగింది. గురువారం రోజు వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. గురువారం రోజు వాళ్ళు వెళ్ళిపోయినాక మూడో రోజున మా చర్చికి వెళ్ళిపోయింది. మా బావగారి కూతురు చర్చికి వెళ్ళిపోయి వచ్చింది. వచ్చినాక సాయంత్రం తానం చేసిన ఇట్టనే ఎవరికి తెలవకుండా ప్రార్థన చేసుకున్నా, పడుకుంటే చాలా బొర్ర బొర్ర ఉన్నాడు, ఎత్తుకున్నాడు, తెల్లటి సొక్కా తొడుక్కున్నాడు, పంచకట్టు కట్టుకున్నాడు. వచ్చి అన్నాడు కదా, అమ్మ పడుకున్నావా అన్నాడు. అయ్యా పడుకున్నా. మరి ఎందుకు రాలేదురయ్యా అలా చర్చికి అన్నాడు. అయ్యా జరిగిన గొడవ అంతా మీకు తెలియదా తండ్రి, మరి నేను ఎటువంటి గొడవ జరిగింది, 3 రోజులు మా ఇంటి ముందర చాలా పెద్ద గొడవ చేసిండ్రయ్యా అని అంటే, అమ్మ బాధపడకు, వాళ్ళందరూ నీ దగ్గరికి నీతోనే వస్తారు, నీ దగ్గరికి వచ్చి నిన్ను బతిమలాడుకుంటారు, నువ్వు బాధపడకు అన్నాడు. అన్నాక మేలుకొచ్చి మళ్ళీ లేచి ప్రార్థన చేసుకున్నాను. చేసుకొని ఇంకా దేవుని ఇంకా మర్చిపోయినా, వదిలేసి దేవుని దగ్గరికి రాకుంటున్నప్పుడు నా కొడుకు 3 సంవత్సరాలు, నాకు 6 పిల్లలు. 6 పిల్లలు అయితే చిన్నోడు 3 సంవత్సరాలు. 3 సంవత్సరాలప్పుడు దేవుని వదిలేసిన అట్లనే ఉంటున్నా. ఈ సంగతి ఎట్లున్నది, నాకు బట్టలు గుర్తున్నాయి.
బట్టలు కుడతా ఉంటే నెలలా ఒక 5 రోజులు 6 రోజులు బట్టలు కురిచేది. బట్టలు కురిసి అట్నే బట్టలు కురుచుతూ ఉంటే అట్లనే పనికి వెళ్ళేది. పనికి వెళ్ళకపోతే మాకు పూట గడవకపోయేది. పనికి వెళ్ళి పని చేసుకునేది. అట్లనే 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 బాగా ఎక్కువైపోయింది. ఇంతింత రాళ్ళు పొట్ట కింద పెట్టుకొని పడుకునేది. ఎవరన్నా వచ్చి మాట్లాడితే వాళ్ళు ఎందుకు వచ్చి మాట్లాడుతారు, వాళ్ళు తొందరగా వెళ్ళిపోతే బాగు అనుకునేది. అటువంటి దాన్ని అట్లా పడుకొని అట్లనే అట్లనే ఉండి నా కొడుకు 3 సంవత్సరాల కొడుకు పెద్దోడయ్యి పెళ్ళయి ఆయనకు 2 బిడ్డలు పుట్టి, ఒక బిడ్డకు పెద్ద బిడ్డకు 5 సంవత్సరాలు, చిన్న బిడ్డకు 3 సంవత్సరాలు. అంత పెద్ద పిల్లలైన అయ్యే వరకు ఇక నేను ఏమి లేకుండా చనిపోయేటందుకు తయారైపోయాను. తయారైపోతే పడుకొని ఉంటే మా అమ్మ వచ్చింది. మా అమ్మ వచ్చి నాకు తానం పోసి చర్చి కాడికి తీసుకుపోతాపా అన్నది. అంటే అమ్మ నా చేత కాదు, నేను నడవలేను, నాకు ఓపిక లేదని అన్నా. అంటే తానం పోసి తీసుకొని ఈ ఆమె చెయ్యిని ఆమె గోడను పట్టుకొని ఈ చేతుల కర్ర పట్టుకొని చర్చి కాడికి పోయే వరకల్లా పాస్టర్ల మీటింగ్ జరుగుతుంది. అక్కడ ఆత్మ తల్లి గారుని ఆమె తమ్ముడి భార్య ఇద్దరు వాళ్ళ పాస్టర్లు వెనక కూర్చొని ఉన్నారు. మా అమ్మ తీసుకుపోయి వాళ్ళు వెనక కూర్చోబెట్టింది. అమెరికా నుంచి చిన్నని అమ్మగారు వచ్చింది, ఒక అమ్మగారు వచ్చి పాస్టర్లకు వాక్యం చెప్పుతుంది. గోడకు గోడ కట్టి వాక్యం ఇట కర్రతోని చెప్పుతుంది. చెప్పి చెప్పి ఇట్లా చూసింది, వెనకకు చూసింది. ఆమె చూసినప్పుడు నా పైనుంచి ఏంటో చల్లగా ఏంటో అంత కిందికి జారిపోయినట్టు చల్లగా జారిపోయింది మొత్తం. పోయి నా పొట్టలో సుర్రుమని అన్నది. ఇక్కడ నా పొట్టలో సుర్రుమన్నాక నాకెంతో శక్తి వచ్చింది. అప్పుడు ఎంతో శక్తి వచ్చి ఇక ఎంత మంచిగా కూర్చున్నప్పుడు మంచిగా కూర్చున్నాక ఇక వాక్యం అయిపోయినాక ఇక అందరూ భోజనాలకి వెళ్ళిపోతారు. ఇక మా అమ్మని తీసుకొని కర్ర బారేసిన మా అమ్మని వదిలేసి మా అమ్మ ముందట పడి ఇంటికి వచ్చేసి మళ్ళా మూడో ఆదివారం ఆరాధన చేస్తామంటే మళ్ళా కడుపులో సుర్రుమన్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా నాకు నొప్పి లేదు, బాధ లేదు, బలహీనత లేదు. అప్పుడైతే తండ్రి గారు ఎవరన్నా పిల్లల దగ్గరకు వస్తే ఇట్లా చేయి పెట్టుకునేది, నాకు తలగకుండా చేయి పెట్టుకొని ఎంతో బాధపడేది. అట్టుంటే నేను మళ్ళా తర్వాత ఈ కళ్ళు పోయినాక ఆరాధన చేస్తాను. ఆరాధన చేస్తూ ఉంటే ఇక్కడే మంగళవారపు చర్చిలో ఆరాధన చేస్తూ ఉంటే ఎల్రోయి నన్ను చూశావు అన్న పాట పాడుతూ ఉంటే బాగా దుఃఖం వచ్చింది. నువ్వు చూసే దేవుడు కదా, చూడటం లేదా ప్రభువా, నా పాపములను క్షమించి నాకు కళ్ళు నాకు చూపియవా అని ఏడ్చిన. ఏడితే అన్నాడు కదా, కళ్ళతో నీకేం పని, నీకు చెవులు ఉన్నాయిగా అన్నాడు. ఇంకేం మాట్లాడలేను.
అన్నాడు. మళ్ళా మా అయ్యగారు ఇక్కడ అక్కడ తోగుడని ఆరాధన జరిపి ఇక్కడికి వస్తాడు, ఇక్కడ చర్చి నడిపించేటందుకు వస్తూ ఉంటే నేను వెళ్ళి మోకరించి ప్రార్థన చేసుకుంటా ప్రార్థన చేస్తా ఉన్నా. మా అయ్యగారు అక్కడికి వెళ్ళిండు అయ్యా, మరి క్షేమంగా తిరిగి రావాలి, ఇక్కడికి క్షేమంగా రావాలి, నాకేదో శోధనలాగా అనిపిస్తుంది ప్రభు, అట్లా జరగకుండా రావాలి అని నేను అనుకుంటాను. రక్తం మడుగులా తెల్లటి బట్టలతో రక్తం మడుగులా పడ్డట్టు నాకు అనిపిస్తుంది. అట్టు ఉండొద్దు తండ్రి, అట్ట కావద్దు మా తండ్రి, తొందరగా మా క్షేమంగా మా మధ్యలోకి తీసుకురా ప్రభువా అనని. మరి నా ప్రార్థన మంచిదో కాదో, నీతిమంతుల ప్రార్థన ఆలకించుతావట, వారికి సమీపంగా ఉంటావట తండ్రి, మరి తీసుకురా అని ప్రార్థన చేస్తే నా దగ్గర వచ్చి కూర్చున్నాడు ఇట్ట దేవుడు. నేను మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే ఇట్లా ఈ కుడి చేతులు ఇట్లా పట్టుకున్నాడు, చెంబు దగ్గ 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 మండుతుంది చెంబు. ఇగో ఇక్కడ ఇక్కడ బట్టి ఇట్లా బట్టి తీసిండు, కడుపుల నుంచి పేగులు తీసి ఇట్ట తీసి ఆ నీళ్లు దాని మీద పోసి అన్నాడు కదా, ఇగో ఇట్లా శుభ్రంగా ఉంటే కార్యం చేస్తా నన్ను. నేను టీ తాగిపోయినా, ఇట్లా శుభ్రంగా పేగులు కడిగేసినట్టుంటే కార్యం చేస్తానని మాట్లాడిండు దేవుడు. పని చేస్తూనే ఉన్నా, పని చేస్తూనే ఉంటే నా కళ్ళు మూసేసినట్టు అయిపోయినాయి, మూసేసినట్టు అయిపోయినాయి. ఈ కళ్ళు ఎందుకు ఇట్లా మూసేసినట్టు అయిపోయినాయో అని ప్రార్థన చేసుకుంటా ఉంటే మా జానంపేట వెళ్ళి అక్కడుండి కూర్చొని వీళ్ళు అందరూ సినిమా చూస్తారు, వీళ్ళు లేకుంటే కొంచెం ప్రార్థన చేసుకొని పడుకుంటే బాగుండు, నేను పడుకోవాలి వీళ్ళతోని, వీళ్ళు బాగా సినిమా గురించి మాట్లాడుతారు అని నేను అనుకుంటా ఉంటా అన్నాడు కదా, నీకు పడుకోవటం కాదు, ఇగో పట్టులంగా కట్టుకున్న అమ్మాయి, పట్టులంగా కట్టుకున్న అమ్మాయి పుట్టినరోజు అట, ఆమె చనిపోయింది, తీసుకొచ్చి నా ముందట వేసిండు, నా ముందట వేసి ఆ పాపని నా ముందట వేసి అన్నాడు కదా, ఇగో ఈ అమ్మాయి కోసం ప్రార్థన చేయి, అమ్మాయి బతుకుద్ది, ఈ అమ్మాయి కోసం ప్రార్థన చేయి అన్నట్టు. అంటే నేను ప్రార్థన చేస్తావు బతకటం ఏంటయ్యా, నేను నా దగ్గర అంత శక్తి ఉందా ప్రభు అని అంటే ప్రార్థన చెయ్యి, నువ్వు ఆమె మీద చెయ్యి పెట్టు, ఆ చెయ్యి పెట్టి ఆ చెయ్యి ఎవరిదో చూడన్నాడు. అంటే చూస్తే ఈ చెయ్యి పెడితే ఈమో చెయ్యి కాడికి నా చెయ్యి కాదు, అది చెయ్యి తెల్లగా దగ్గ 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 దగ్గున్నది చెయ్యి, ఇక్కడికి నా చెయ్యి కాదు అన్నాడు. ఆ అమ్మాయి లేచిన రోజున నీకు కంటి చూపు వస్తుంది అన్నాడు, ఆ కార్యం జరిగిన రోజున నీకు కంటి చూపు వస్తుంది అని మాట్లాడి. ఓసారి అయితే కూర్చొని ఉంటే వచ్చి అంటాడు కదా, మీ తండ్రి మీ ఆత్మ తండ్రి గారు మలేషియా వెళ్ళాలని నీకు లేదా, నువ్వు అనుకోవటం లేదా అన్నాడు. అంటే నేనన్నా కదా, అయితే మలేషియా వెళ్ళాలని నాకు లేదంటే వెళ్ళాలి అయ్యా, అందరి కోసం వెళ్ళాలి, ఏళ్ళ దూరం వెళ్ళాలి, నీ సిలువ సువార్త అందరికీ చెప్పాలి, వెళ్ళాలి, వెళ్ళకుంటే ఎట్టా, నీ సిలువ సువార్తని మోసుకొని వెళ్ళి అందరికీ పంచిపెట్టాలి నా తండ్రి, వెళ్ళాలి అనని ఇట్లా మీరున్నట్టు నేనున్నట్టే ఉన్నాం అని మాట్లాడతాను. మాట్లాడుతా ఉంటే మా ఆత్మ తండ్రి గారు వీటి నుంచి ఇంత అరిచేయి అంత బైబు, ఈ చేతికి సరిపోను కర్ర పట్టుకొని మా ఇద్దరి మధ్యలో ఉంచిపోతాడు. పోతా ఉంటే సిలువ బగ్గున మండినప్పుడు ఎంతో దూరం వెలుగొస్తుంది. అది చల్లారినప్పుడు దేవునికి నాకు నా తండ్రి గారికే వెలుగుంటుంది. ఉంటే తండ్రి గారు మమ్మల్ని దాటి ముందుకు పోయి ఎక్కలేక ఇట్ట మోకాళ్ళు ఇట్లా పట్టుకుంటాడు. పట్టుకుంటే నేను అన్న కదా, అక్కడ ఎక్కుడు లేదు ఏం లేదు. అయ్యా మరి నా తండ్రి గారు చిలువ దగ్గరికి వెళ్ళలేకపోతాడు, ఆ శక్తిని మీ దగ్గర ఉన్నది, ఆ శక్తిని ఇప్పుడు పంపించండి తండ్రిలోకి, పంపిస్తే వెళ్తాడు తండ్రి, చిలువ దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు మీరు తొందరగా శీఘ్రంగా పంపించండి, నా తండ్రి బలహీనుడు కావద్దు, ఇప్పుడు బలముని పొందుకొని ఆ శిలువ దగ్గరికి వెళ్ళాలి నా తండ్రి, ఆ శక్తిని ఇవ్వండి. ఎప్పుడో గుండెల నొప్పి అని గుండెల పోటు అని చెప్పిండు, ఆ గుండెల పోటు కూడా లేకుండా తీసివేసి ఆరోగ్యవంతుని చేసి అల్ప విశ్వాసిగా మారిపోకుండా నీ మహిమను నింపి ఆ శక్తితోనే ఆ శిలువ దగ్గరికి పంపించండి. ఆ నాన్న నేను అంటా ఉంటే తండ్రి పోలేకపోతాండు. పక్కన నల్లగా బట్టలు వేసుకొని కూర్చొని అంటుంది కదా, అంటుంది. అదన్నా కొద్దీ తండ్రి గారు బలహీనం అయిపోతాండు. బలహీనం అయిపోతా ఉంటే తండ్రి దగ్గర నుంచి వెళ్ళి నేను ఆ రాయి చూసి దాన్ని చంపేద్దామని దాన్ని వెనకకు పోయినా. వెనకకు పోతే అంటాడు కదా దేవుడు, నీ తండ్రి ఏ స్థలములున్నా నీ తండ్రిని నువ్వు చూడాలంటే బలమైన ప్రార్థన చేయాలి. నీ ఇద్దరి తండ్రులు నీ ముందట కనిపించాలంటే శక్తి కలిగిన ప్రార్థనతో నువ్వు నింపబడాలి అని మాట్లాడాడు దేవుడు. మొన్న కూడా నేను 3 గంటలకు ప్రార్థన చేస్తా ఉంటే ఆకాశ వాకిట్లో నిలబడి అంటుండు కదా, నిన్ను చూస్తూనే ఉన్నా లేయా, నిన్ను నేను చూస్తూనే ఉన్నా అని మాట్లాడు. నన్ను ఎంతోమంది ఆటోల మీద బండ్ల మీద తీసుకెళ్తాండ్రు. నన్ను డబ్బులు ఇచ్చి, డబ్బులు ఛార్జీకి డబ్బులు ఇచ్చైనా కానీ రమ్మని తీసుకొని వాళ్ళ ఇళ్ళలోకి పిలిపించి ప్రార్థనలు చేపించుకుంటాండ్రు. నేను అందరి ఇళ్ళల్లోకి వెళ్తాను, నన్ను అందరూ తీసుకెళ్తాండ్రు. సేవకులు కూడా నన్ను తీసుకెళ్తాండ్రు. సేవకులు కూడా తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబాలలో ప్రార్థన చేపించుకుంటాండ్రు. నేనే ఇట్లా వాడబడుతున్నా, నాకే ఇంత ఆశ ఉన్నది, ఆసక్తి ఉన్నది, మీరు యవ్వనులై ఉన్నారు, సేవకులై ఉన్నారు, సంఘం అయి ఉన్నారు, సంఘ పెద్దలై ఉన్నారు. మీరందరూ ఆసక్తితో ఆశతో అనేక తలాలల్లా తిరిగి అన్ని దేవుని మాటలు బోధించి దేవుని గురించి మాట్లాడి దేవుని సంగతులన్నీ చెప్పాలి. మంట కలిగి మహిమతో, దేవుని మహిమతో నింపబడి ఉండాలి మీరందరూ. కలులేని నేనే వాడబడుతున్నా, కలులేని నన్నే తీసుకుపోతాండ్రు, తిప్పుతాండ్రు. నేను తిరగలేకున్నా వాళ్ళు వచ్చి నన్ను తీసుకుపోతాండ్రు. నేను వాడబడుతున్నా, మీరు వాడబడాలి, మీరు మండాలి, మహిమతో నిండాలి, ఆ దేవుని ఆత్మతో నింపబడాలి, అనేకులకు మాదిరిగా ఉండాలి, దేవునికి మహిమ తెచ్చే వారిగా ఉండాలి. మీరందరూ అట్లా నింపబడి ఉండాలి. మీరందరూ తిని పడుకోవటం కాదు, ఉండటం కాదు. తినటందుకు పడుకుంటేందుకు మనం ఏర్పరచుకోలేదు. మన కోసం రక్తం చిందించిండు, రక్షణ ఇచ్చిండు, ప్రాణం పెట్టిండు. అటువంటి దేవునికి ఏమి ఇస్తే రుణం తీరుతుంది? అదొకటి తెలుసుకొని సాగిపోండి. దేవుని సన్నిధిలో నిలబడి సాగిపోండి, నిలిచి ఉండండి, ఎలుగు దివలుగా ఎలుగండి, మండండి, మహిమనివ్వండి. అందరికీ మీ యొక్క సంగతి తెలియజేయండి. మీరన్నది కనిపించకుండా మీలో దేవుడు కనిపించినట్టు మీరు ఉండండి. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.